Hi founders, good evening. మరి యాష్ సార్ రెండు రోజులు కనిపించేపటి నుంచి మరి onpassive తన కార్యకలాపాలను ప్రారంభించడానికి సిద్ధంగా ఉందని కొన్ని వార్తలు వినడం నిజంగా చాలా అద్భుతంగా ఉంది. ఖచ్చితంగా ఆ రోజు కోసం ఎదురు చూస్తున్న ప్రతి పాజిటివ్ ఫౌండర్స్కు మరి ఇది నిజంగా థ్రిల్లింగ్ క్షణం అయితే అయి ఉంటుంది ఖచ్చితంగా. మరి ఆ క్షణం కోసం ఎదురు చూద్దాం. ఈ వీడియోలో oes గురించి తెలుసుకుందాం.
హాయ్ ఫౌండర్స్, మరి ముఖ్యంగా ప్రస్తుతానికి మరి అప్డేట్స్తో చిన్న చిన్నగా విషయాలు తెలుస్తూ ఉన్నాయి. షూర్గా oes టూ పాయింట్ జీరో దగ్గరలో వస్తుంది. మరి కంపెనీ పబ్లిక్ లాంచ్ కూడా వెళ్తుంది. మరి యాష్ గారు మరి నిన్నటి రోజు రెండు సార్లు మనకు కనిపించడంతో ఆ భరోసా అనేది ఖచ్చితంగా మనకైతే వచ్చింది. ఇప్పుడు ముఖ్యంగా మన onpassive పెద్ద ఇల్లు లాంటిది మన oes సిస్టమ్ అన్నమాట. ఆ oes సిస్టంలోనే రకరకాల గదులు ఉంటాయి. అందులోనే మన యాప్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క గదిలో ఉంటుంది. కాబట్టి ముందుగా మన oes గురించి పూర్తిగా తెలుసుకోవాల్సిన అవసరం ప్రతి ఫౌండర్కు ఉంది. కాబట్టి ఈ వీడియోలో oes గురించి తెలుసుకుందాం. మరి చాలామందికి onpassive ఎకో సిస్టమ్ అంటే పూర్తిగా తెలియదు. కాబట్టి ఎకో సిస్టమ్ అనేది వ్యాపారాలను ఆటోమేటిక్ చేయడానికి, ఆప్టిమైజ్ చేయడానికి రూపొందించబడిన ఒక సమగ్రమైన కృత్రిమ మేధస్సు అంటే ఏఐ ప్లాట్ఫామ్. మరి అన్ని పరిమాణాలు మరియు పరిశ్రమల కంపెనీలకు అధునాతన సాంకేతిక పరిష్కారాలను అందిస్తుంది. మరి onpassive oes వెనుక ఉన్న సంస్థ పూర్తి ఆటోమేటెడ్ వాతావరణాన్ని సృష్టించడంగా మరి లక్ష్యంగా పెట్టుకుంది. ఇక్కడ కంపెనీలు చాలా ఎక్కువ సామర్థ్యంతో పని చేయగలవు. ఖర్చులను తగ్గించడం, ఉత్పాదకను పెంచడం అనేది ముఖ్యంగా ఎకో సిస్టమ్ యొక్క మెయిన్ కాన్సెప్ట్ అనేది. ఎందుకంటే రాబోయే కస్టమర్లకు అనుగుణంగా వాళ్ళకు ఖర్చులు తగ్గిస్తాయి. అదేవిధంగా ఉత్పాదక అంటే నాణ్యత ఆ విధంగా అది చాలా బాగా ఉంటుంది. మరి onpassive ఎకో సిస్టమ్ అనేది మార్కెటింగ్ సేల్స్లో కానీ, కస్టమర్ సర్వీస్లో కానీ, ప్రాజెక్ట్ మేనేజ్మెంట్లో కానీ, ప్రాసెస్ ఆటోమేషన్లో కానీ, డేటా విశ్లేషణ, అదేవిధంగా విభిన్న వ్యాపార రంగాలను కవర్ చేసే ఏఐతో కూడిన ఆధారిత సాధనాలు మరియు అప్లికేషన్లు అన్నిటినీ కలిపిన సమగ్ర సేకరణ. అంటే onpassive అనేది ఆల్ ఇన్ వన్ పరిష్కారంగా రూపొందించబడినది. వ్యాపారాలు తమ కార్యకలాపాలను మరింత తెలివిగా, ప్రభావవంతంగా నిర్వహించడానికి మన ఆన్ oes అనేది వీలు కల్పిస్తుంది. మరి ముఖ్యంగా పర్యావరణ వ్యవస్థలో కొన్ని భాగాలు మనం ఆలోచన చేస్తే ఆటోమేటిక్ మార్కెటింగ్ సాధనాలు అంటే ఈమెయిలు, ఎస్ఈఓ, సోషల్ మీడియా మరియు ప్రకటనల ప్రచారాల కోసం. అదేవిధంగా సిఆర్ఎం అంటే కస్టమర్ రిలేషన్షిప్ మేనేజ్మెంట్, అంటే కస్టమర్ సర్వీస్ కానీ లాయల్టీని మెరుగుపరచడానికి కానీ. అదేవిధంగా డేటా విశ్లేషణ మరియు వ్యాపార మేధస్సు అంటే డేటా ఆధారిత నిర్ణయాలు తీసుకోవడానికి వ్యాపార పరంగా చాలా ఆలోచనలు మరి వాటి కోసం కానీ. అదేవిధంగా ఆటోమేషన్ అంటే పునరావృతమయ్యే పనులను సులభతరంగా చేయడానికి, కార్యాచరణ సామర్థ్యాన్ని పెంచడానికి మన oes చాలా ఉపయోగపడుతుంది. ఇంకా సహకారం మరియు ఉత్పాదక సాధనాలు అంటే కమ్యూనికేషన్ కానీ మన జట్టు కృషికి కానీ మెరుగుపరచడానికి కానీ ఖచ్చితంగా మన oes అనేది చాలా ముఖ్య పాత్ర వహించబోతుంది. మరి మన oes నుంచి ఎవరు ప్రయోజనం పొందుతారంటే చిన్న మరియు మధ్య తరహా ఎంటర్ప్రైజెస్ కంపెనీలు, అంటే పెద్ద కంపెనీలతో పోటీ పడేందుకు మరి ప్రక్రియలను ఆటోమేట్ చేయడానికి, అదేవిధంగా ఖర్చులు తగ్గించుకోవడానికి మన ఓఈఎస్ను ఉపయోగించవచ్చు. అదేవిధంగా ఫౌండర్స్ మరియు స్టార్టప్లు అంటే పరిమిత వనరులతో త్వరగా వృద్ధి చేయడానికి మార్కెటింగ్ ఆటోమేషన్ సాధనాలను మన oes ద్వారా ఉపయోగించుకోవచ్చు. ఇంకా పెద్ద పెద్ద సంస్థలు అంటే ఏదైనా సంక్లిష్ట కార్యకలాపాలు వాళ్ళకు ఎదురైనప్పుడు వాటిని ఆప్టిమైజ్ చేయడానికి, అదేవిధంగా డేటా ఆధారిత నిర్ణయం తీసుకోవడానికి, వాటిని మెరుగుపరచడానికి ఓఈఎస్ను వాళ్ళు ఏకీకృతం చేసుకోవచ్చు. ఇంకా మార్కెటింగ్ మరియు సేల్స్ నిపుణులు కూడా ప్రచారాల ప్రభావాన్ని పెంచడానికి, కస్టమర్ ఎంగేజ్మెంట్ను మెరుగుపరచడానికి ఆటోమేషన్ సాధనాలను ఉపయోగించుకోవచ్చు. ఇంకా IT మరియు ఏదైనా డెవలప్మెంట్ గ్రూప్స్ కానీ సాంకేతిక ప్రక్రియలను సులభతరం చేయడానికి ఏకీకరణ ఆటోమేషన్ పరిష్కారాలను ప్రభావితం చేయగలవు. ఇంకా వ్యక్తులు మరియు అనుబంధ సంస్థలు అంటే ఉత్పత్తులు లేదా సేవలను ప్రచారం చేయాలనుకునే వారు మరి ఎక్కువ మంది ప్రేక్షకులను చేరుకోవడానికి ఖచ్చితంగా ఓఈఎస్లో మార్కెటింగ్ సాధనాలను ఉపయోగించుకోవచ్చు. తర్వాత మన ఏకో సిస్టమ్ మరి ఎందుకు, ఏం ప్రయోజనం ఉంది అది కూడా తెలుసుకోవాలి ఖచ్చితంగా. మరి ఖర్చు తగ్గింపు, ఖచ్చితంగా మాన్యువల్ పనులను ఆటోమేటన్ చేయడంలో అదనపు శ్రమ అవసరాన్ని తగ్గించడంలో నేటి కాలంలో మరి టెక్నాలజీ పరంగా చాలా ఎక్కువ ఖర్చు అయ్యే ఈ తరుణంలో మన ఎకోసిస్టమ్ వాడితే ఖర్చు చాలా తక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఉత్పాదకత పెరుగుతుంది, అంటే ప్రక్రియలను సులభతరం చేయడం, అదేవిధంగా వ్యూహాత్మక కార్యకలాపాలపై దృష్టి పెట్టడానికి కంపెనీలను అనుమతిస్తుంది. ఇంకా మెరుగైన నిర్ణయం తీసుకోవడం అంటే సమాచారంతో కూడిన నిర్ణయాలు ఇంకా ప్రభావవంతంగా మరి డేటా ఆధారిత అంతర్దృష్టులను oes అందిస్తుంది.
ఇంకా స్కేలబిలిటీ అంటే కంపెనీలు తమ నిర్వహణ ఖర్చులను దామాషా ప్రకారం పెంచకుండా వృద్ధి చెందించడానికి అనుమతి ఇస్తుంది. ఫైనల్గా మెరుగైన కస్టమర్ అనుభవం అంటే ఆటోమేషన్ సాధనాలు, అదేవిధంగా వ్యక్తిగతీకరించబడిన సేవలను డిజైన్ చేయడంలో, అందించడంలో మరి ఓఈఎస్లోని అన్ని సాధనాలు మీకు సహాయపడతాయి. కాబట్టి oes పరంగా మరి ఇన్ని రకాల ప్రయోజనాలు అందరికీ ఉపయోగపడే విధంగా మన సిస్టమ్ అనేది చాలా లేటెస్ట్ టెక్నాలజీతో కూడిన, ఏఐతో కూడిన మరి అన్ని సాధనాలు మన ఓఎస్ సిస్టంలో ఇంక్లూడ్ అవ్వనున్నాయి. కాబట్టి డెఫినెట్గా మరి నేటి కాలంలో ఏ రంగంలో అవసరమైన వారికి ఆ రంగంలో సమస్య పరిష్కారాలను చేయడానికి మన oes మరి అతి త్వరలో అందరికీ అందుబాటులో ఉండగలుగుతుంది. కాబట్టి సంక్షిప్తంగా onpassive ఎకోసిస్టమ్ అనేది ఏఐ మరియు ఆటోమేషన్ యొక్క శక్తిని ఉపయోగించుకోవాలనుకునే కంపెనీలు మరియు వ్యక్తుల కోసం ఒక వినూత్న పరిష్కారం, ఒక అద్భుతం మరి oes. ఇది వారి వ్యాపారాలను మరింత సమర్థవంతంగా, పోటీగా, మరి రాబోయే భవిష్యత్తుకు రుజువు చేసేలా చేస్తుంది. కాబట్టి ఫౌండర్స్, మన oes గురించి చాలాసార్లు తెలుసుకోండి. భవిష్యత్తులో మీకు ఎక్కడ అవసరమైనా దీని గురించి మరి అర్థం చేసుకోండి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా సిద్ధంగా ఉండండి. ఓకే ఫౌండర్స్, thank you. జై onpassive, జై ashmufare సార్.